విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర YouTube న్యూస్ చానల్స్ యజమానుల సమావేశంలో పాల్గొన్న పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ అధ్యక్షులు కందుల అనిల్ కుమార్.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర youtube ఛానల్స్ అసోసియేషన్ పెట్టినందుకు చాలా గర్వంగా ఉంది ఫస్ట్. ఎందుకంటే ఈ విధంగా అసోసియేషన్ పెట్టడానికి చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఎవరో ఒకళ్ళు ఒక కార్యక్రమం చేయాలని తలపెట్టిన రోజే ఆ కార్యక్రమం ముందుకెళ్తా ఉంది. ఈ అసోసియేషన్ వాళ్ళకి నేను తెలియపరిచేది ఏముందంటే, ఈ అసోసియేషన్లో ఉన్న పెద్దలందరూ ఎడ్యుకేషన్ విషయంలో అయితేనేమి, అదేవిధంగా పిల్లల చదువు విషయంలో అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్స్ విషయంలో అయితేనేమి, వీటన్నిటిలో ఇంకా అక్రిడిటేషన్ హోల్డర్స్కి ఏమేమి రాయితీలు ఉన్నాయో ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు కూడా అదే రాయితీలు సమానంగా కల్పించడానికి ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం మనం చేసిన రోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ నడిపే అధినేత కూడా, అదేవిధంగా విలేకరులు, యూట్యూబ్ ఛానల్ విలేకరులు అందరూ ఒక గుర్తింపుతో మన దగ్గరికి రావడం జరిగింది. అదే మన స్ట్రెంత్ కూడా శాటిలైట్ ఛానల్ కంటే ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఒక చిన్న క్లిప్ తీసినా, పెద్ద క్లిప్ చేసినా వెంటనే అది టెలికాస్ట్ చేసి అదే పర్సన్కి మనం వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో దాన్ని ప్రజెంట్ చేస్తున్నాం. శాటిలైట్ ఛానల్లో అలాంటి అవకాశం ఉండదు. దానికి చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అది ఒక శాటిలైట్ ఛానల్లో ఏదో ఒక సెన్సేషన్ వార్త అయితే తప్పితే రెండోది వచ్చేది మనం పెట్టే వార్త రావడాలంటే అసలు జరిగే పనే కాదు. ఈ రోజున ప్రతి ఒక్క అధికారి అయినా కానీ, అదేవిధంగా పొలిటీషియన్స్ ఎవరైనా సరే ఇంతమంది పాపులర్ అవుతున్నారంటే కారణం కేవలం అది యూట్యూబ్ ఛానల్ ద్వారానే. నేను ఈ సభాముఖంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, అధినేతలకు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. Thank you.